జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
వీణవంక మండల కేంద్రంలోని సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. వీణవంక మండల కేంద్రంలోని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు తిప్పని సమ్మయ్య మాట్లాడుతూ పూర్వపు వరంగల్ జిల్లా, ప్రస్తుత జనగామ జిల్లా ఖిలాషాపూర్ గ్రామంలో జన్మించాడు. తండ్రి పేరు నాసగోని ధర్మన్న గౌడు. చుట్టుపక్కల గ్రామస్తులు గౌరవంతో ధర్మన్న దొర అనేవారు. తండ్రి చిన్నతనంలోనే చనిపోయారు. తల్లి సర్వమ్మ. అందరూ అతన్ని పాపన్న గౌడ్ అని, పాపన్న దొర అని పిలిచేవారు. పాపన్న ఎల్లమ్మకు పరమ భక్తుడు. అతని శివుణ్ణి కూడా ఆరాధించేవాడు. తల్లి కోరిక మేరకు గౌడ వృత్తిని స్వీకరించాడు. పాపన్న గౌడు మొట్టమొదటి బహుజన వీరుడు, బహుజన చక్రవర్తి, బహుజన నాయకుడు, బహుజన పోరాట యోధుడు, మొఘల్ రాయి దౌర్జన్యాలను ఎదిరించి తెలంగాణ హక్కులను కాపాడిన యుద్ధ వీరుడు అని కొనియాడారు. సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతిని జరుపుకోవటం మా యొక్క అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి పైడిమల్ల శ్రీనివాస్ గౌడ్, కోశాధికారి బుర్రా రాములు, గౌరవ అధ్యక్షులు పల్లె రాయమల్లు, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బొంగోని రాజయ్య, నియోజకవర్గం ప్రెసిడెంట్ నల్లగోని రాజారాం, చేవూరి మొగిలి, సభ్యులు ఒళ్ళాల శ్రీకాంత్, రాపర్తి సతీష్, రాజు, మొగిలి, సంపత్తు తదితరులు పాల్గొన్నారు.